Welcome to my YouTube channel Anshu Tuffy Sarees. ఈ శారీస్కి సంబంధించి మీరు కాంటాక్ట్ చేయాల్సిన ఫోన్ నెంబర్ ఇక్కడ ఉందండి. ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇదే నెంబర్కి గూగుల్ పే అండ్ ఫోన్పే ఉంది. ఇన్ కేస్ మీకు ఈ నెంబర్ కనుక Google Pay and PhonePe work చేయకపోతే కనుక, ఫెయిల్డ్ అని వస్తే కనుక, మాది డైలీ వేర్ శారీస్ నెంబర్ ఉంది కదా, double nine one double nine three eight two nine eight. ఈ నెంబర్కి మీరు గూగుల్ పే are PhonePe చేసి ఆ స్క్రీన్ షాట్ మళ్ళీ ఇదే నెంబర్కి మీరు పెట్టేయచ్చు. ఓకే, ఇదైతే మీకు పేమెంట్ డీటెయిల్స్ అండి. అలాగే ప్రతి శారీకి కూడా మేము నంబర్ ఇస్తాం. నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. తీసుకుని ఇక్కడ ఉన్న నంబర్కి పంపించండి. ఆ కింద క్లియర్గా మీరు ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాం, శారీ పక్కన పెట్టండి అని మెన్షన్ చేయండి. ఆ తర్వాత క్లియర్గా మీ అడ్రస్ అయితే ఇచ్చేసేయండి. ఓకే, పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో అనేది తీసుకోండి. వీడియో తీసుకుంటే కనుక దాంట్లో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపించండి. అది చూసి మేము శారీ రిటర్న్ తీసేసుకుంటాం. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. మనకున్న కొరియర్ సర్వీస్ వచ్చేసి అన్నీ కూడా ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ డిటీడీసీకి పంపిస్తామండి. మీకు ఆ డిటీడీసీ సర్వీస్ అవైలబుల్ లేకపోతే మాత్రం పోస్టల్కి పంపిస్తాం. కానీ పోస్టల్కి పంపించాలంటే మాత్రం మీరు తప్పకుండా పోస్టల్కి పంపించండి, ఇండియా పోస్ట్కి అని చెప్పేసి మెన్షన్ చేయండి. అలా అయితేనే మేము దానికి పంపిస్తామండి. లేదు అంటే కనుక అన్ని డిటీడీసీకే వెళ్ళిపోతాయి. మళ్ళీ తర్వాత మీరు చెప్పినా కూడా అది రిటర్న్ వచ్చిన తర్వాత మళ్ళీ పంపించాలంటే కొరియర్ ఛార్జ్ అనేది మళ్ళీ మీరు పే చేయాల్సి వస్తుంది. కాబట్టి కంపల్సరీ పోస్టల్కి పంపించండి అని మెన్షన్ చేయండి. ప్రతి శారీకి అండి నంబర్ ఇస్తాము. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం మిస్ అవ్వకుండా తీసుకోండి. ఇవి వచ్చేసి మనకి సెమీ టసర్ ఫ్యాబ్రిక్ అండి. చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్ ఉంది. కలర్ కాంబినేషన్స్ దీంట్లో చాలా మంచిగా ఇచ్చారు. శారీ నెంబర్ వన్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. సెమీ టసర్ ఫ్యాబ్రిక్. ఈ శారీస్ మీకు ఈజీగా ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే బయట మీకు సేల్ చేస్తున్నారు. పైన మనకి ఒక గ్యాప్ బోర్డర్ లాగా పింక్ కలర్ ఇచ్చారండి. ఇది మనకి గ్యాప్ బోర్డర్ స్టైల్లో వచ్చింది. ఇక్కడ ఎక్కడా కూడా మనకి జరీ అనేది ఎక్కడా లేదు. టోటల్ గా మనకి ప్రింటెడ్ మోడలే ఉంటుంది. సేమ్ బోర్డర్ మనకి సెకండ్ వైపు కూడా రిపీట్ చేశారు. ఇన్ కేస్ నేను ప్రాపర్గా అయితే సెట్ చేసుకోలేదు స్టెప్స్ అనేది, మీరు నీట్గా పెట్టుకుంటే చాలా మంచిగా కూడా కనిపిస్తుంది. కుచ్చిళ్ళల్లో చూడండి ఆ డిజైన్ అనేది మీకు ఇంకా pink colour and peacock blue colour combination sari కదా ఇది. పింక్ కలర్ బోర్డర్ బాగా కనిపిస్తుంది. ఓకే, శారీ మిడిల్లో అంతా కూడా ఇది సెమీ టసర్ ఫ్యాబ్రిక్ గుర్తుపెట్టుకోండి. మొత్తం ప్రింటెడ్ మోడల్లోనే వస్తుంది. బాగుంటుంది, ఈజీగా కూడా క్యారీ చేయొచ్చు, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇది మనకి పళ్ళు. నా పళ్ళుతో పాటు ఆ పక్కనున్న పూలదాన్ని కూడా పీకేశాను, ఒక్క నిమిషము. ఈ శారీలో పళ్ళు అనేది చూడండి, మీకు ఇక్కడ పింక్ కలర్ మీద సెల్ఫ్ డిజైన్ తోనే ఇచ్చారు. ఇది మర్చిపోయి బ్రాండెడ్ అండి, శ్రేయాన్స్ వాళ్ళదన్నమాట. బ్రాండెడ్ శారీ ఇది. మొత్తం శారీ లుక్ ఇలా ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ కూడా చక్కగా మనకి పింక్ కలర్ లో ఇలా ఇచ్చారు.
మెయింటైన్ చేస్తే కనుక చాలా బాగుంటుందండి. మెయింటెనెన్స్ అంటే మరీ ఎక్కువ రేట్ అయిపోయే మెయింటెనెన్స్ కాదు, నీట్గా మనం చక్కగా ఆరేసుకుని ఐరన్ చేసుకుంటే మాత్రం మీకు టూ థౌజండ్ వర్త్ శారీ ఎంత ఎలా అయితే ఉంటుందో కట్టుకుంటే అంత మంచిగా గుడ్ లుకింగ్ ఉంటుంది. అండ్ ఇప్పుడు మన దగ్గర క్వాంటిటీ కూడా అండి ఇక్కడ ఉంది కదా, ఓన్లీ ఫార్టీ ఎయిట్ శారీస్, మొత్తం అన్ని కలర్స్ కలిపి ఫార్టీ ఎయిట్ శారీస్ మాత్రమే ఉన్నాయి. నేను ఎందుకు ఫార్టీ ఎయిట్ శారీస్ తీసుకొచ్చానంటే నాకు ఫ్యాబ్రిక్ బాగుందనిపించింది. ఇది మంచిగా కట్టుకుంటే కనుక రిచ్ లుక్ కూడా కనిపిస్తుంది. బయట ఈ శారీస్ ఎక్కువ రేట్ కూడా అమ్ముతున్నారు కాబట్టి నేను ఎక్కువ ఈ శారీస్ తీసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించాను. మనకి క్వాంటిటీ తక్కువ కొంతమంది సిస్టర్స్ అనేది తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది అనేసి. ఓకే, మిగిలిన శారీస్ అన్నీ కూడా మ్యాట్ మీద చూపిస్తానండి. చాలా మంది సిస్టర్స్ మనకి మెసేజ్ చేస్తున్నారు, అంటే వాట్సాప్లో పెడుతున్నారు, మీరు ఇలా పెట్టి చూపిస్తే ఈ పార్ట్ వరకు మాత్రమే శారీ అనేది కనిపిస్తుంది సిస్టర్, అదే మీరు మ్యాట్ మీద వేస్తే మీరు ఆల్రెడీ ఒక శారీ కట్టుకుని చూపిస్తున్నారు కదా, అదే వేలో మ్యాట్ మీద మీకు చూపించారనుకోండి ఆ డిజైన్ అనేది ఎట్లా ఉంది అనేది మ్యాట్ మీద క్లియర్గా హైలైట్ అవుతుంది. కానీ మీరు నుంచుని చూపిస్తుంటే అంత హైలైట్ అవ్వట్లేదు డిజైన్ అంతా కింద వరకు కూడా, మ్యాట్ మీదే చూపించండి అని అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం అని చెప్పేసి నేను మ్యాట్ మీద చూపిస్తున్నాను. అన్ని శారీస్ కూడా చక్కగా చూడండి, కట్టుకుంటే లుక్ ఎలా ఉంటుంది అనేది కూడా మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. ఓకే, తప్పకుండా శారీస్ అన్ని కూడా చూసిన తర్వాత స్క్రీన్ షాట్స్ అనేది తీసుకోండి, మంచిగా ఫాస్ట్గా రిప్లై ఇవ్వండి. మా వాళ్ళు కూడా మీకు ఫాస్ట్గా రిప్లై ఇస్తారు. ప్రొలాంగ్ చేయకుండా శారీ ఉంటే పే చేస్తాము అని మీరు జస్ట్ కన్ఫర్మేషన్ ఇచ్చేసారనుకోండి, చాటింగ్ ఎక్కువ అవ్వకుండా శారీస్ అనేది మీకు అవైలబుల్ ఉంటుంది. ఎక్కువ చాటింగ్ ప్రొలాంగ్ అయ్యేసరికి ఈ లోపు ఉన్న ఒక శారీకి ఎవరో ఒకళ్ళు మనకి అమౌంట్ అనేది పే చేసేస్తున్నారు. కాబట్టి అలా కాకుండా మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మీరు అది పెట్టేటప్పుడే స్క్రీన్ షాట్ పెట్టేటప్పుడే ఉంటే పే చేస్తామని మెన్షన్ చేసేసేయండి. ఓకే, ఇప్పుడు మనం మిగిలిన శారీస్ అన్నీ కూడా మ్యాట్ మీద చూద్దాం. యాక్చువల్గా యాక్చువల్గా ఈ శారీ ఫోల్డింగ్ కూడా అండి మనకి ఇలా వస్తుంది, శ్రేయాంశ్ వాళ్ళదన్నమాట. ఇది బ్రాండెడ్, మీ అందరికీ తెలుసు. మనకి చక్కగా నీట్గా ఇలా ఫోల్డ్ చేసి వస్తుందండి శారీ మొత్తం. నేను మీకు క్లియర్గా ఓపెన్ చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది శారీ అండి టోటల్. ఓకే, ఇది వచ్చేసి మనకి శారీ బాడీ పార్ట్లో ఉన్న కలర్. ఇది శారీ నెంబర్ వచ్చేసి టూ నెంబర్. ఇది వచ్చేసి మనకి బ్రింజాల్ కలర్ పళ్ళు అన్నమాట. పళ్ళు కలర్ ఇలా వచ్చింది. దీనికి బ్లౌజ్ కూడా అండి మనకి బ్రింజాల్ కలర్ కాంబినేషన్ బ్లౌజే ఇచ్చారు. వన్ సైడ్ బోర్డర్ కూడా యాడ్ చేశారు ఈ శారీకి. టోటల్ శారీ కలర్ కాంబినేషన్ అయితే ఈ కలర్ వచ్చింది. ఓకే, నెక్స్ట్ నేను ఇంకొక శారీ చూపిస్తాను. నేను మీకు ఫోర్ ఫోల్డింగ్స్లో చూపించాను కదండి, మా పిల్లలు ఒప్పుకోవట్లేదు అనమాట. మొత్తం ఓపెన్ చేసి చూపిస్తేనే బాగా కనిపిస్తుంది అక్క అంటున్నారు. సో మీకు బ్రింజాల్ కలర్లో మనకి టూ సైడ్స్ బోర్డర్ కూడా చూడండి, గ్యాప్ బోర్డర్ ఎంత మంచిగా కనిపిస్తుందో. ఎక్కడా కూడా మనకి జరీ అనేది ఉండదు. శారీ మొత్తం మనకి ఓవరాల్గా ఇలా ఉంటుంది. దీంట్లో మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ చూపిస్తాను. అలాగే మీరు వీడియో తీసుకునేటప్పుడు మాత్రం, అదే పార్సిల్ వచ్చిన తర్వాత వీడియో తీసుకునేటప్పుడు మాత్రం క్లియర్గా చక్కగా నీట్గా వీడియో అనేది తీసుకోండి. ఇక్కడ మనకి షేడెడ్ లాగానే వస్తుందండి బ్లౌజ్. మళ్ళీ షేడెడ్ ఉందండి డ్యామేజ్ ఏమో అనుకుంటారేమో, ఎందుకంటే అదే టైప్ ఆఫ్ షేడ్ అనేది మనకి బోర్డర్లో కూడా కొంచెం లైట్ అండ్ డార్క్ కలర్ అనేది వస్తుంది. మొత్తం నైన్ కలర్స్ ఉన్నాయండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి. Sari number two.
శారీ నెంబర్ త్రీ. ఇది మిడిల్ పార్ట్ వచ్చేసరికి పింక్ ఇచ్చారు. Two sides bottle sorry Lux green colour తో మనకి బోర్డర్స్ ఇచ్చారు. గ్యాప్ బోర్డర్ అనేది ఉంటుంది. సెమీ టసర్ ఫ్యాబ్రిక్ అండి, ప్యూర్ టసర్ కాదు ఇది, సెమీ టసర్ ఫ్యాబ్రిక్. రేట్ కూడా మీకు ఈ కార్నర్ లో మెన్షన్ చేస్తున్నాం చూడండి. ఈ బ్లౌజ్ కి మాత్రం మనకి వన్ సైడ్ మాత్రమే బోర్డర్ అనేది ఇచ్చారు, టూ సైడ్స్ ఇవ్వలేదు, వన్ సైడ్ బోర్డర్ ఇచ్చారు, gap border. Sari number three. ఈ సారీ వచ్చేసి మీకు ఎల్లో కలర్ కి రెండు వైపులా కూడా అండి మనకి గ్రేప్ కలర్ తో బోర్డర్ అనేది ఇచ్చారు. నేను నంబర్ మళ్ళీ పెడతాను మీకు. ఈ సారీ చూడండి, లుక్ కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. చక్కగా మనకి ఇక్కడ హనీ కలర్ లో లైట్ కలర్ ఇచ్చారనమాట. ఇప్పుడు శారీ నెంబర్ పెడతాను. శారీస్ మాత్రం చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. శారీ నెంబర్ వచ్చేసి ఫోర్. నంబర్ నంబర్ మాత్రం కంపల్సరీ పెట్టండి. ఒకవేళ మీరు కనుక మిస్ అయ్యి శారీ పెట్టినా అది ఎదురుగా కనిపిస్తున్నా కూడా మా పిల్లలు శారీ నెంబర్ పెట్టండి అని అడుగుతారు ఖచ్చితంగా. ఎందుకంటే అంతకు ముందు కూడా వాళ్ళు అలాగే పెట్టిన శారీస్ కొంతమంది అవి కాదు అవి కాదు అని అన్నారు. అందుకని ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పేసి శారీ నెంబర్ అయితే మీరు కంపల్సరీ పెట్టండి. చక్కగా మీకు ఏ శారీ కావాలో ఆ శారీనే మీకు పంపించడం జరుగుతుంది. ఇది sari number four. Sari number వచ్చేసి ఫైవ్ నెంబర్ అండి, నెంబర్ ఫైవ్. ఈ శారీ మీరు కట్టుకుంటే లుక్ అనేది ఇలా ఉంటుంది. ఇప్పుడు నేను ఇట్లా పెట్టి చూపిస్తాను. Lux green colour combination sari అండి. లక్స్ గ్రీన్ కలర్ కి చక్కగా బ్లాక్ కలర్ తో గ్యాప్ బోర్డర్ ఇచ్చారు. రేటు కూడా అండి చాలా రీజనబుల్ రేట్. బయట ఈ శారీని మీకు ఈజీగా ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్, ఎంత తక్కువ మార్జిన్ వేసినా ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే మీకు అమ్ముతారు. మన దగ్గర ఏంటంటే ఎక్కువ మార్జిన్ కాన్సెప్ట్ కాదు అండి, మనకి శారీస్ ఎక్కువ సేల్ అవ్వడం కావాలి. అందుకోసం అని చెప్పేసి మేము రేట్ అనేది తక్కువ పెడుతున్నాము. మనకి కొరియర్ సర్వీస్ అనేది డిటిడిసి ఉంది అండ్ మనకి పోస్టల్ కూడా ఉంది. ఆల్రెడీ మీకు స్టార్టింగ్లోనే అన్ని డీటెయిల్స్ కూడా చెప్పాను. ప్యాక్ ఫోటో మీద మీకు ఒక డేట్ ఉంటుంది చూడండి, ఆ డేట్ నుంచి మీరు ఫైవ్ వర్కింగ్ డేస్ కౌంట్ చేసుకోండి. అది డిటిడిసి అయితే. పోస్టల్ అయితే మాత్రం మినిమం టెన్ వర్కింగ్ డేస్ అండి. ఇది sari number five. Sari number six నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. శారీ వచ్చేసి గ్రే కలర్ వచ్చిందండి. టూ సైడ్స్ బోర్డర్ మనకి బ్రిక్ రెడ్ కలర్ ఇచ్చారనమాట. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో మీకు అర్థమైపోతుంది. శారీ మాత్రం చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్ కూడా, ఈజీగా కూడా క్యారీ చేయొచ్చు. నార్మల్గా ఇంట్లోనే వాష్ చేసేసుకోవచ్చు, అంటే డ్రై వాష్ గట్రా అలాంటివి ఏం అవసరం లేదు. శారీ వచ్చేసి మనకి ఇట్లా బ్రిక్ రెడ్ కలర్తో పళ్ళు అనేది ఇచ్చారు. ఇది బ్లౌజ్. కాకపోతే అన్ని చీరలతో కలిపేసి దాన్ని రుబ్బేయకుండా మీరు కొంచెం ఫస్ట్ ఆర్ సెకండ్ వాషెస్ వరకు కూడా సపరేట్గా వాష్ చేసుకోండి, చాలు సరిపోతుంది. ఓకే, క్లాత్ మాత్రం చాలా బాగుంటుంది, కానీ ఐరన్ చేయించుకుంటే ఇంకా మంచిగా కనిపిస్తుంది అండి. వాష్ చేసిన ప్రతిసారి ఐరన్ చేయించుకుంటే మాత్రం చాలా డీసెంట్ అండ్ డిగ్ డిగ్నిఫైడ్గా కనిపిస్తుంది మనకి ఈ సారీ కట్టుకుంటే లుక్ వైజ్ మాత్రం. నెక్స్ట్ మనం ఇంకొక సారీ చూద్దాం.
Sari number seven, ఇది అరిటాకు పచ్చకి మనకి బ్లాక్ కలర్ ఇచ్చారండి. శారీ నెంబర్ వచ్చేసి సెవెన్ నెంబర్. మీరు నెంబర్తో సహా ఉన్నప్పుడు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది అరిటాకు పచ్చ కలర్, టూ సైడ్స్ బోర్డర్ అనేది మనకి బ్లాక్ కలర్ గ్యాప్ బోర్డర్ ఇచ్చారు. శారీ లుక్ వైజ్ బాగుంటుంది అండ్ క్లాత్ వైజ్ కూడా బాగుంటుంది. ఇంకా ప్రతిసారి చెప్తుంటే నాకే విసుగ్గా ఉంది కాబట్టి ఇంకా నేను చెప్పను. శారీ కలర్ మాత్రం మీకు జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను, సరిపోతుంది. శారీ నెంబర్ సెవెన్ కలర్ చూసుకోండి, కలర్ కాంబినేషన్ మెయిన్ కదా. ఇది మనకి పళ్ళు, బ్రాండ్ వచ్చి శ్రేయాన్స్ వాళ్ళ బ్రాండ్. బ్లౌజ్, శారీ టోటల్గా మీకు లుక్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. Sari number seven. Sari number eight, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మనకి ఒక గచ్చకాయ కలర్ అంటారు కదండి, ఆ కలర్ బోర్డర్స్ ఇచ్చారు, గ్యాప్ బోర్డర్స్. అండ్ శారీ మొత్తం ఓవరాల్గా పీచ్ కలర్ వచ్చింది. ఇప్పుడు శారీ అనేది నేను ఇలా చూపిస్తాను, మీకు క్లియర్గా ఉంటుంది చూడండి. డిజైన్ అంతా కూడా, డిజైన్ అండ్ పళ్ళు, శారీ బాడీ పార్ట్ అండ్ పళ్ళు ఇక్కడ చూడొచ్చు మీరు. ఓకే, మనకి ఇక్కడ లైన్స్ వైజ్ గానే వచ్చినాయండి అన్ని శారీస్కి కూడా అలాగే కనిపిస్తుంది. శారీ నెంబర్ కూడా ఒకసారి నేను పెడతాను, శారీ నెంబర్ ఎయిట్. మన టూ ఛానల్స్లో కలిపి మీరు ఏవైనా సరే టూ శారీస్ కనుక తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఒక శారీ అయితే కనుక షిప్పింగ్ ఛార్జ్ అనేది మీరు పే చేయాల్సి ఉంటుంది. కాబట్టి మనం రెండు ఛానల్స్లో మూడు వీడియోస్ కలిపి పెడుతున్నాం కాబట్టి మీరు ఏవైనా త్రీ శారీస్ తీసుకో సారీ టూ శారీస్ తీసుకోవడానికి ట్రై చేయండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. Sari number nine, last and final sari అండి. అసలు ఈ శారీస్ మిస్ అవ్వద్దు. మనకున్న శారీసే ఫార్టీ ఎయిట్ శారీస్ మాత్రమే ఉన్నాయన్నమాట. అంటే ఫైవ్ సెట్స్ అనుకుంటా ఉన్నాయి. ఇది black colour base, two sides కూడా మనకి బెల్లం కలర్ అంటారు కదా, లైట్ హనీ కలర్. హనీ అనేది దీంట్లో కన్నా దీనికన్నా కొంచెం డార్క్ ఉంటుంది, ఇది మనకి కొంచెం లైట్ హనీ కలర్ వచ్చింది. ఇది మనకి పళ్ళు and blouse. Okay, total sari look మీకు ఇలా ఉంటుంది. శారీ నెంబర్ నైన్ మన లాస్ట్ అండ్ ఫైనల్ శారీ అండి ఇది. వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా, ఇప్పటివరకు ఎవరైనా లైక్ కొట్టకపోతే మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను, తప్పకుండా లైక్ చేయండి. అలాగే కింద కమెంట్ సెక్షన్ కూడా ఆన్ చేసి పెట్టాం కాబట్టి మీ వాల్యుబుల్ కమెంట్ని తప్పకుండా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఓకే, మీకు ఏదన్నా శారీస్కి సంబంధించి ప్రాబ్లం ఉన్నా మా పిల్లలకి ఒకసారి ఫస్ట్ మెసేజ్ వాళ్ళకి పెట్టండి. వాళ్ళు కనుక సరిగ్గా రెస్పాండ్ అవ్వక సాయంత్రం వరకు కూడా మీకు రిప్లై ఇవ్వకపోతే మీకున్న ప్రాబ్లంకి సంబంధించి అప్పుడు ఇక్కడ కమెంట్ సెక్షన్లో మీరు పబ్లిక్లో కమెంట్ చేశారనుకోండి, ప్రతి ఒక్క కమెంట్ నేనే చూస్తాను. అక్కడికి వెళ్ళి చూడాలి అంటే కష్టం, చాలా మెసేజెస్ ఉంటాయి కాబట్టి మీరు కమెంట్ సెక్షన్లో పబ్లిక్లో ఎవరైనా చూసినా మైనస్ అయినా పర్వాలేదు మనకి, మీరు ఇక్కడైతే కనుక మీ ప్రాబ్లమ్ని నేను సాల్వ్ చేయగలుగుతాను. అంతేకాని కలర్స్ ఉన్నాయా దీంట్లో, షిప్పింగ్ ఛార్జ్ ఎంత, అలాంటి వాటికి కూడా రిప్లై ఇవ్వాలి అంటే కొంచెం కష్టం అవుతుంది. అలాంటివి కాకుండా మీరు ఎవరైనా మన దగ్గర శారీస్ తీసుకున్నట్లయితే వాటి కలెక్షన్ ఎలా ఉంది అనేది మాత్రం మెన్షన్ చేయండి. ఇన్ కేస్ అది మైనస్ ఉంది అనుకోండి, మేము దాన్ని కరెక్ట్ చేసుకోవడానికి ట్రై చేస్తాం. పర్వాలేదు మనం బాగానే ఉంది మన దగ్గర కలెక్షన్ అని మీరు ఎవరైనా చెబితే కనుక కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాం, అదొకటే తేడా. Okay, love you all, thank you.
హాయ్ వ్యూవర్స్, ఇది అంబికా దర్బార్ బత్తి వాళ్ళది ప్యాక్ నెంబర్ ఫైవ్ అండి. ఇది ఓపెన్ చేసి నేను చూపిస్తాను. అంతకన్నా ముందు ఇందులో ఏమేమి ఉన్నాయి అనేది నేను ఒక్కసారి మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ బ్రాండ్ అనేది అంబికా బ్రాండ్ మీకు తెలుసు. Ambika Darbar two twenty grams one thirty five rupees, N P sandal eighty five grams fifty eight rupees, Akhanda one ten grams sixty rupees, Savitra hundred grams forty rupees, Gopuja dhoop sixteen sticks twenty rupees, Indrani dhoop sixty sticks eighty five rupees. మొత్తం టోటల్గా కౌంట్ చేస్తే త్రీ నైంటీ ఎయిట్ రూపీస్ అండి. ఈ ప్యాక్ వాల్యూ వచ్చేసి త్రీ నైంటీ ఎయిట్ రూపీస్ అనమాట. ప్యాక్ అయితే మనకి ఇలా వస్తుంది. ఇది ఓపెన్ చేసి నేను మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఇది ప్యాక్ నెంబర్ ఫైవ్. ఇది ఎవరికైనా మీకు కావాలి అనుకుంటే కనుక మీరు ఆర్డర్ చేసుకోండి. షిప్పింగ్ ఛార్జ్ లేదు, ఫ్రీ షిప్పింగ్. ఓన్లీ ఈ అమౌంట్ మాత్రం పే చేస్తే సరిపోతుంది. ఇప్పుడు నేను కవర్ ఓపెన్ చేసి దాంట్లో ఏమేమి ఉన్నాయనేది చూపిస్తాను. నేను ఇది ఓపెన్ చేసేసానండి, ఇలా వచ్చింది. ఇది ఒక్కొక్కటి నేను మీకు చూపిస్తాను. ఇదేమో నిత్య పూజ శాండిల్, ఇది దీంట్లో ఎక్స్ట్రా మనకి ఫైవ్ రూపీస్ వర్త్ ఉన్నది కూడా ఏదో మనకి ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా, అవి కూడా పెట్టారు. అలాగే ఇంకొకటి వచ్చేసరికి అఖండ, ఇది ఒక డిఫరెంట్ ఫ్రూట్ స్మెల్ వస్తుంది, నేను కూడా యూజ్ చేశాను. అండ్ గోపూజ చిన్నది ధూప్ స్టిక్స్ లాగా ఉంటాయి కదా అవి అన్నమాట ఇవి. సావిత్ర హండ్రెడ్ అని ఉంది, ఇది ఒకటి వచ్చింది. ఇది ప్యాక్ నెంబర్ ఫైవ్. మీరు ఇంకా వేరే ప్యాక్స్ కూడా చూసే ఉంటారు, అవన్నీ అయిపోయాయండి. ఇది వచ్చేసి నిత్య పూజ ఇంద్రాణి ధూప్స్. మొత్తం దీంట్లో అంతా కూడా చిన్న చిన్న ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా అవి. అంబికా దర్బార్ బత్తి అంటే మీ అందరికీ తెలుసు, ఎప్పటి నుంచి అమ్మలు అమ్మమ్మల కాలం నుంచి ఉన్నటువంటి ఇది అన్నమాట. సో వాళ్ళు కొంచెం ట్రెడిషనల్గా ఉంటాయి, దాంతో మనకి తయారు చేస్తారు. కొంతమంది ఏంటంటే సెంటెడ్ అనేది ఎక్కువ ఇచ్చేస్తూ ఉంటారు. ఇవేంటంటే కొంచెం మన హెల్త్కి కూడా యూజ్ అయ్యే విధంగా కొన్ని ఇంగ్రీడియంట్స్ దీంట్లో యూజ్ చేస్తారనమాట. ఇదైతే మీ అందరికీ తెలుసు, నా చిన్నప్పటి నుంచి చూస్తున్నటువంటి గ్రీన్ కలర్ ప్యాక్ ఇది. ఓకే, దీంతో పాటు ఈ సాంబ్రాణి స్టిక్స్ పెట్టుకోవడానికి ఒక రెండు ఇవి కూడా ఇచ్చారు. ఇది టోటల్గా ప్యాక్. మీకు ఎవరికైనా కావాలి అంటే కనుక ఆర్డర్ చేసుకోండి. Only three ninety eight rupees మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ అనమాట. Thank you.